Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈవినింగ్ తోటైతే వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది మండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఈ మండే రోజు అయితే నేను ఇల్లు మార్నింగ్ అయితే క్లీన్ మనము మాప్ పెట్టుకోలేదని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో నేను మాప్ పెట్టేసుకుందాం అనేసి ఎలాంటి బయట షాపులో కొన్నటువంటి లైజాల్స్ కానీ లిక్విడ్స్ కానీ నేను ఎలాంటివి అయితే కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇంట్లో మనము తయారు చేసుకొని ఏ విధంగా ఇల్లు అనేది తుడుచుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేవిధంగా హెయిర్కి అయితే మంచి ప్యాక్ని కూడా చూపించబోతున్నానండి. మన హెయిర్కి డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. మన హెయిర్ గ్రోత్ అనేది అదేవిధంగా ఆగిపోతూ ఉంటుంది. అలాంటి వారికి అయితే ఈ టిప్ చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అసలు అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇంకా ఈవినింగ్ టైంలో దివాన్ కాట్ అనేది మార్నింగ్ సదరలేదు, అందుకోసం అనేసి ఇంక ఈవినింగ్ టైంలో మొత్తం కూడా బెడ్షీట్ మొత్తం తీసేసి నీట్గా సర్దుకుందాము అనేసి ఇంకా ఈవినింగ్ టైం అయితే ఈ విధంగా నీట్గా సర్దేసుకున్నాను. చూడండి, ఈవినింగ్ టైంలో నేను ఈ విధంగా అయితే నా రొటీన్ అనేది ఏ విధంగా ఉంది అనేసి ఈరోజు వీడియోలో మీతో ఈ విధంగా షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈవినింగ్ టైం అయితే నేను ఎప్పుడు కూడా మార్నింగ్ అయితే ఈవినింగ్ రెండు పూటలా నేను ఈ విధంగా సదిరేసుకొని ఇల్లు అనేది నీట్గా చిమ్మేసుకున్న తర్వాత మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్సులు క్లీన్ చేయడం, అదేవిధంగా మళ్ళీ నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయడం అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి కదండి. ప్రతిరోజు అయితే ఇదే విధంగా ఉంటుంది మన రొటీన్ అనేది. ఇప్పుడైతే నేను ఈ విధంగా ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇల్లు అనేది మాప్ పెట్టేసిన తర్వాత హెయిర్ ప్యాక్ అనేది ఒకటి చూపించబోతున్నాను. హెయిర్ ప్యాక్ అయితే మనకి 100% వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. మనకి వారానికి మనం ఒక 2 సార్లు కనుక ఈ హెయిర్ ప్యాక్ అనేది యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. అదేవిధంగా స్కాల్ప్ అనేది మనకి డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, అదంతా కూడా రిమూవ్ అయిపోయి మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా హెయిర్ ప్యాక్ని చూసి మీరైతే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, నేనైతే మాప్ పెట్టేసుకోవడానికి బకెట్లో వాటర్ అనేది ఈ విధంగా నిండుగా తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం కల్లుప్పు ఉంటుంది కదండి, రా సాల్ట్ అంటుంటాం కదండి, ఆ రా సాల్ట్ అయితే కొంచెం, అదేవిధంగా షాంపూ, మనమైతే ఏ షాంపూ వాడతామో మన ఇంట్లోకి మనము ఆ షాంపూ అయితే కొద్దిగా షాంపూ అయితే వేసుకోవాలి. మొత్తం షాంపూ ఏం అవసరం లేదండి, కొంచెం ఇక చూడండి నేను ఇక్కడ ఎంత వేసానో అంత షాంపూ అయితే వేసేసుకోవాలి. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, సోడా ఉప్పు అంటుంటాము, ఆ వంట సోడా అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంతవరకు యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి చూడండి, మనము పూజకు వాడే కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరం కూడా రెండు అయితే తీసేసుకొని ఈ విధంగా మనం పౌడర్ లాగా చేసేసుకొని దీంట్లోకి అయితే కలిపేసుకోవాలి. అదేవిధంగా దీంట్లోకి నేను మన ఇంట్లో మనము పూజకైతే ఎక్కువగా జవాదు పౌడర్ అయితే వాడుతూ ఉంటారు కదండి, మంచి సువాసన రావడానికి. అదైతే కొంచెం చూడండి, కొంచెం చిటికెడంత అయితే దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి మనము ఈ విధంగా మిక్స్ చేసుకొని మన ఇంటికి మొత్తం మాప్ పెట్టేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది, మనకి మంచి వైబ్రేషన్స్ అనేది ఉంటాయండి. ఈ విధంగా మన ఇంట్లో మనం ఎలాంటి లిక్విడ్స్, ఎలాంటి లైజాల్స్ కొనకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా క్లీనింగ్ లిక్విడ్ అనేది తయారు చేసుకొని మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే మనం ఇల్లుని తుడుచుకోవచ్చు. ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే తయారు చేసుకోవటం వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మనకి ఇల్లు కూడా మన మంచిగా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రావడానికి ఈ లిక్విడ్ అనేది మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. చూడండి, ఈ ఇల్లు అయితే మొత్తం కూడా నేను ఈ విధంగా బెడ్రూమ్స్, అదేవిధంగా కిచెను, మొత్తం కూడా హాల్ అనేది ఈ విధంగా నేను నీట్గా అయితే మాప్ పెట్టేసుకొని వచ్చేసాను. ఈ విధంగా చూడండి. ఇంకా మనము ప్రతిరోజు కూడా ఈ విధంగా ఇల్లు తుడిచేసుకుంటే కూడా మనకి ఇంట్లో మంచి జరుగుతుంది. మన పిల్లలు ఇంకా చిన్నపిల్లలు ఉన్న వారికైతే ఇంట్లో ఇలాంటివి అయితే వేసి మనము ప్రతిరోజు ఇల్లు అనేది నీట్గా క్లీన్ చేసుకుంటే మన పిల్లల హెల్త్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆడుకుంటూ చిన్న బొమ్మలు అయితే బొమ్మలు ఉంటాయి కదండి, అవి కింద పడేస్తూ ఆడుకుంటూ వాటిని నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా మనము మనం ఇలాంటివి అయితే వేసుకొని ఇల్లు నీట్గా తుడిచి పెట్టుకుంటే వాళ్ళ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము డైలీ అయితే మాప్ పెట్టేసుకోవచ్చండి. ఈ టిప్స్ అయితే నచ్చితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే మీ ఇల్లును కూడా నీట్గా తుడుచుకొని ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా మాప్ అనేది ఇంట్లో ఈ విధంగా పెట్టేసుకోండి. నీట్గా మన ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనకి బయట మనం షాపులో కొనే లిక్విడ్ మనం ఏ విధంగా ఇల్లు తుడుచుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కూడా ఉంటుందని మన ఇల్లు తుడుచుకునేటప్పుడు ఈ లిక్విడ్ అనేది కూడా తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ మాప్ పెట్టేసి వచ్చేసిన తర్వాత ఇంకా హెయిర్ ప్యాక్ అన్నా పెట్టుకుందాము ఇంకా అనేసి ఇక్కడ నేనైతే మందారాకులు, కలబంద, అదేవిధంగా కరివేపాకు, నిమ్మకాయ, ఉల్లిపాయ ఇవన్నీ నేను ఇక్కడ ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాను కదండి. అవన్నీ కూడా మనము మిక్సీ జార్కి వేసేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఉల్లిపాయ, నిమ్మకాయ, అదేవిధంగా కరివేపాకు, మందారాకు, కొంచెం కలబంద సైడ్కి అయితే మనకి ముళ్ళు లెక్క ఉంటాయి కదండి, ఆ సైడ్స్ అయితే తీసేసుకొని చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మనము ఈ దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, నిమ్మకాయని కూడా నేను దీంట్లో పిండేసుకుంటున్నాను. కొంచెం మనం ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనము నిమ్మకాయ పిండాము, అదేవిధంగా ఉల్లిపాయల నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటరే మనకి సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఈ విధంగా కలబందనైతే కట్ చేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనకి స్కాల్ప్లోకి మనకి ఎక్కువగా డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఉన్న వారికి కూడా ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. పెరుగు వేసుకున్నాం కదండి, పెరుగు అనేది మన హెయిర్కి మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. తప్పకుండా మీరైతే ఈ ప్యాక్ని ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే హెయిర్కి అనేది అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందని చూపించాను. మొత్తం స్కాల్ప్ అంటేటట్టుగా మనము హెయిర్ ప్యాక్ని అయితే మనం వేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.